Institution. So guys, today మీ ముందరికి ఒక న్యూ అప్డేట్తో రావడం జరిగింది. అది ఏమిటి అంటే, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సార్ న్యూ బ్యాచ్ ఎప్పుడు పెడతారు అనేసి ఉద్దేశంతో మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. సో అందుకోసం ఆ టైం రానే వచ్చింది. మనకి Tally Prime 6.0 plus Advanced Excel, Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో న్యూ ఫైనాన్షియల్ ఇయర్లో మనం కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క కోర్సులో స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ఓకే, మనకి హౌస్ వైఫ్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మెన్స్ అయినా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీ బిజినెస్ యొక్క టోటల్ బుక్ కీపింగ్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్లో జాయిన్ అవ్వచ్చు, ఆఫ్లైన్లో కావాలంటే నా సెంటర్ ఆఫ్లైన్ కడప కూడా రావచ్చు. ఓకే, సో ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో, అకౌంట్స్ మీద ఒక ఫుల్ క్లారిటీ రావాలి అనుకుంటారో, అకౌంట్స్ గురించి పూర్తిగా మీకు ఏం నాలెడ్జ్ లేకపోయినా basic to expert knowledge gain చేసుకోవాలనుకుంటారో, so అలాంటి వాళ్ళు ఈ యొక్క ట్రైనింగ్ మీరు తీసుకోవాలి అనుకుంటే with practical oriented real time scenarios 12 months case స్టడీస్తో knowledge gain చేసుకోవాలనుకుంటే proper trainer, proper organization, proper institution నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే దానిలో best training for online and offline చూసుకుంటే ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా మన Tally Lokesh YouTube ఛానల్ ఉంటుంది. సో గైస్, మీరు Tally Prime 6.0 plus Advanced Excel training full ఫ్లెడ్జ్డ్గా real time సినారియోస్తో, case స్టడీస్తో నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. So proper training, proper certified trainer, one and only Tally Lokesh and Lokesh Infotech Institution under Tally Education Private Limited. We are from authorized training institution and Tally certified trainer. ఓకేనా? సో మీరు ఆఫ్లైన్ నేర్చుకున్నా, ఆన్లైన్ నేర్చుకున్నా, మీరు లోకల్గా నేర్చుకున్నా, ఆన్లైన్లో నేర్చుకున్నా, సో టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర ట్రైనింగ్ తీసుకోండి.
అలా కాకుండా మీరు నార్మల్గా యూట్యూబ్లో ఎవరెవరో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ ఉండదు. అలాంటి వ్యక్తుల దగ్గర తీసుకుంటే రియల్ టైం నాలెడ్జ్ ఏదో తెలియదు, రియల్ టైం కంటెంట్ ఏదో తెలియదు. సో ఏదో 5 రూపీస్కి 10 రూపీస్ ట్రైనింగ్ తీసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ నా ఛానల్కి వచ్చేసి నా దగ్గర మళ్ళీ ప్రాపర్ ట్రైనింగ్ మీరు తీసుకోవాల్సి వస్తుంది. అలా మిస్ అవ్వకుండా మీరు కంప్లీట్గా Tally Lokesh YouTube channel follow అవుతున్నట్లయితే 35,000 సబ్స్క్రైబర్స్తో మార్కెట్లో నెంబర్ 1 ఒరిజినల్ టాలీ కంటెంట్తో మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము, ఆన్లైన్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాము, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాము, జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో అది కూడా మీరు గమనించాలి. సో గైస్, ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్గా మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటి 4500, ఇది ఒక మాడ్యూల్ ఉంటుంది. 8000 ఒక మాడ్యూల్ ఉంటుంది. 4500లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ Tally ISO certification, like Excel ISO certification and మెటీరియల్స్తో మనం ఒక ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి 35 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. So live recording videos provide చేస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను, 100% జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేస్తాను. న్యూ బ్యాచ్ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 7 PM to 8 PM మనకు ఆన్లైన్ బ్యాచ్ అనేది ఉంటుంది. సో ఇది 4500 with advanced Excel, Tally plus advanced Excel. So తర్వాత 3 soft copy materials and 2 సర్టిఫికేషన్తో మనకి 4500కే just for practical oriented real time సినారియోస్తో subject ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సులో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, so Tally ISO certification, Excel ISO certification, Tally soft copy materials 3 provide చేస్తాను, 2 Tally soft copy materials and 1 advanced Excel material provide చేస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను, రియల్ టైమ్ సినారియోస్తో మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కోర్స్ డ్యూరేషన్ 35 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. ఇది 4500 డ్యూరేషన్. ఇది ఇవి ఇచ్చే బెనిఫిట్స్. సో తర్వాత సెకండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే కోర్స్ ఫీజు మనకి 8000 ఉంటుంది. Tally Prime 6.0 plus advanced Excel రెండు కలిసి ఉంటాయి. 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది, ఈవినింగ్ 7 PM to 8 PM ఉంటుంది. ఓకే, సో ఇక్కడ సర్టిఫికేషన్ అనేది direct Tally education private limited నుంచే మీకు సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత direct Tally Education Private Limited నుంచే మీకు ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్, మీకు లైఫ్ టైం యాక్సెస్తో ఒక పోర్టల్ అనేది టాలీ ఎడ్యుకేషన్ కంపెనీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పోర్టల్లో మీరు ఆన్లైన్ అసెస్మెంట్స్ రాసుకోవచ్చు, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చదువుకోవచ్చు, ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా ఆ పోర్టల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. లైఫ్ టైం యాక్సెస్ లెర్నింగ్ ఉంటుంది. ఓకే, సో 100% జాబ్ అసిస్టెన్సీ ఉంటుంది. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ 8000 కోర్సులో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఆన్లైన్ మనం త్రూ అవుట్ ఇండియా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఆఫ్లైన్ మీకు రావాలనుకుంటే మన ఇన్స్టిట్యూషన్ కడపలో ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ కడపలో మన యొక్క ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్ అనేది ఉంటుంది. సో మీరు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ జాయిన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో Tally Lokesh YouTube channel number 1 ఛానల్గా మార్కెట్లో వెళ్తుంది. So Lokesh Infotech institution, Tally authorized institution, Tally certified trainer Lokesh. Real time knowledge, real time scenarios, proper guidance, proper subject, proper Tally company modules, course original కంటెంట్తో మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మీరు ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుంటున్నారంటే టాలీలో ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి అని అడగండి. ఆ ఏ మాడ్యూల్లో ఏ కంటెంట్ నేర్పిస్తారు అనేది కూడా తెలుసుకోండి. గుడ్డిగా మోసపోకండి. మార్కెట్లో చాలామంది రకరకాల persons Tally Lokesh channel videos follow అవుతూ వాళ్ళ యొక్క మెటీరియల్స్ని కాపీ కొట్టి 50 రూపీస్కి, 100 రూపీస్కి మార్కెట్లో సేల్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. సో వీళ్ళు రియల్ టైంలో వర్క్ చేసి ఉండరు. యూట్యూబ్లో వీడియో చూసి, యూట్యూబ్లో చూసుకొని మెటీరియల్స్ తయారు చేసుకొని ఫేక్గా 50 రూపీస్కి, 100 రూపీస్కి మార్కెట్లో కొత్తగా శుద్ధపూసలు మార్కెట్లోకి వస్తున్నారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. అందుకోసమే ఒకటికి రెండు సార్లు ఏ స్టూడెంట్ మోసపోకూడదు. ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్లో కోర్స్ నేర్చుకోండి, ఆథరైజేషన్ సర్టిఫికేషన్ పొందండి. సో వాళ్ళకు ఎక్కడ ఇన్స్టిట్యూషన్ ఉండదు, వాళ్ళు ఆథరైజేషన్ అయి ఉండరు. జస్ట్ నా వీడియోస్, వేరే వాళ్ళ వీడియోస్ నేర్చుకొని వాళ్ళకు తెలిసిన నాలెడ్జ్ మార్కెట్లో షేర్ చేసుకుంటూ స్టూడెంట్స్ని మోసం చేస్తున్నారు.
ఇది కూడా మీరు గమనించాలి. సో ఇది మనకి direct Tally Education Private Limited company ఏదైతే ఉంటుందో, సో వాళ్ళు ఇచ్చిన ఇండెక్స్ ప్రకారంగా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇచ్చే డెమో సెషన్లోనే మనం ఏ మోడల్స్ కంటెంట్ నేర్పిస్తున్నాం అనేది ఈ సబ్జెక్ట్ ప్రకారంగానే మీకు కంటెంట్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఇలాంటి సబ్జెక్టు ఓన్లీ Tally Authorised ఇన్స్టిట్యూషన్లు మాత్రమే ఇస్తారు. అది హైదరాబాద్లో కానీ, ఏపీలో కానీ, తెలంగాణలో కానీ ఎవరైనా కూడా ఇది original content, Tally Education Private Limited ఇచ్చే కంటెంట్. ఇలాంటి కంటెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో లేదో ఒకసారి చూసుకోండి. చూసుకొని మీరు ట్రైనింగ్ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ తీసుకోండి. అది నా దగ్గరైనా తీసుకోండి, మీరు బయట ఎక్కడైనా తీసుకోండి, బట్ ఆ సెంటర్ ఆథరైజ్డా కాదా అనేది కూడా చూసుకోండి. అదేవిధంగా మీరు సబ్జెక్టు ఫుల్ ఫ్లెజ్డ్గా నాలెడ్జ్ నేర్చుకోవాలనుకున్నా, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ మీరు ఎక్స్పర్ట్ ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా, so best training center Lokesh Infotech అంటే best learning platform, 0 to hero వరకు మీరు A to Z తెలుసుకోవాలనుకుంటే Tally Lokesh YouTube ఛానల్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఒకవేళ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 4500 కోర్స్ తీసుకుంటారనేది మీ చాయిస్, 8000 కోర్స్ తీసుకుంటారనేది మీ చాయిస్. అవి రెండు కూడా మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. వాటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు పర్చేజ్ చేసుకొని జస్ట్ ఫర్ 999, 999తో పర్చేజ్ చేసుకొని రియల్ టైమ్ సినారీస్తో, రియల్ టైమ్ కేస్ స్టడీస్తో, real time interview questions and ఆన్సర్స్తో best for practical training all subject, all type of transaction సబ్జెక్ట్స్తో మీకు మెటీరియల్స్ అనేది అమెజాన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకే, సో మెటీరియల్ అలాంటి మెటీరియల్స్ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, మన మెటీరియల్స్ అమెజాన్లో వెళ్ళి Tally Lokesh అని టైప్ చేస్తే మన మెటీరియల్స్ వస్తాయి. చాలా బెస్ట్ మెటీరియల్స్ అండి. వన్స్ అవి ఒకసారి పర్చేజ్ చేసిన తర్వాత మీరు చూసుకున్నట్లయితే 100% మీరు చెప్పగలుగుతారు బెస్ట్ మెటీరియల్స్ అనేసి. ఇది ఒక మాడ్యూల్ ఉంటుంది. తర్వాత సెకండ్ మాడ్యూల్ కూడా మీకు ఉంటుంది. దాంట్లో Tally Prime with GST అనేసి అది కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి డైరెక్ట్ రియల్ టైంలో మనము 1 year job చేసి రియల్ టైమ్ సినారియోస్తో వీటిని కేస్ స్టడీస్తో తయారు చేసిన మెటీరియల్స్. ఇవే మెటీరియల్స్ మీకు నేర్పించడం జరుగుతుంది. ఆ వన్స్ ఆ మెటీరియల్స్ మీ చేతిలోకి వచ్చిన తర్వాత మీ యొక్క బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్ బట్టి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి, ఓకే, మీరు మీ దగ్గర ఫైనాన్స్ స్టేట్మెంట్స్ సరిగా లేకుంటే 999తో ఆ మెటీరియల్ పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో వీడియో చూసుకొని క్లాస్ వైజ్గా కూడా నేర్చుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. ఓకే, సో 3 రకాల ఛాన్సులు ఇస్తున్నాను. ఓకే, ఓకే, సో గైస్, ఇంకొకటి ఏంటంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీరు చేసుకొని నేర్చుకుంటే 100% మార్కెట్లో సక్సెస్ అవుతారు, బెస్ట్ ఆల్మోస్ట్. కానీ ప్రాపర్ వేలో సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఎలా పడితే అలా నేర్చుకుంటే, ఏ కాన్సెప్ట్ కంటే ఆ కాన్సెప్ట్ ఒక ప్రాపర్గా నేర్చుకోకపోతే అది సబ్జెక్ట్ మీరు ఫ్రీగా నేర్చుకున్నా అది నేర్చుకున్నట్టు మీకు ఉండదు. సో ప్రపంచంలో లైఫ్లో మీరు ఎంతో ఎక్కడో రకరకాలుగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీ లైఫ్ సెటిల్ అవ్వాలన్నా, మీ యొక్క రెజ్యూమ్ ప్రాపర్గా ఉండాలన్నా, సో కోర్సును బట్టి మీరు సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే 20,000 పెట్టి 40,000 పెట్టి మొబైల్ పర్చేజ్ చేస్తుంటారు, ల్యాప్టాప్ పర్చేజ్ చేస్తుంటారు. కానీ ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. అది తప్పు. సో మీరు ల్యాప్టాప్ కొనాలన్నా ఆలోచించాలి, మొబైల్ కొనాలన్నా ఆలోచించాలి. కానీ ఒక ట్రైనింగ్ అనేది తీసుకుంటున్నప్పుడు proper trainer, proper institution selection చేసుకోవాల్సినది మీ బాధ్యత. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్లోనే, వాళ్ళు మాట్లాడే విధానంలోనే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా, ఎక్స్పీరియన్స్ లేదా సో అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే మార్కెట్లో 10 రూపాయలకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, 20 రూపాయలకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఓకే 100 రూపాయలకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. అది కాదు మ్యాండేటరీ. వాళ్ళ ఎక్స్పీరియన్స్ రియల్ టైంలో మీతో ఎలా షేర్ చేసుకుంటున్నారు, వాళ్ళ యొక్క నాలెడ్జ్ని మీతో ఎంత డెప్త్గా ప్రాక్టికల్గా నేర్పిస్తున్నారు అనేది మీరు చూసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లోకి చాలామంది శుద్ధపూసలు కొత్త కొత్తగా వస్తున్నారు. ప్రాపర్ నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉండదు, ప్రాపర్ గైడెన్స్ ఉండదు. మన యూట్యూబ్ ఛానల్ చూసి కాపీ పేస్ట్ చేసి వీడియోస్ యూట్యూబ్లో పెడుతూ వస్తుంటారు. అలాంటి వాళ్ళతో మీరు జాగ్రత్త. సో అందుకోసం ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి అంటే చాలామంది స్టూడెంట్స్ మోసపోయి మళ్ళీ నాకు కాల్ చేసి మన దగ్గర జాయిన్ అవుతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ మీరు రానిచ్చుకోవద్దండి. ఒకటి, వాళ్ళు మాట్లాడే విధానం మీకు తెలిసిపోతుంది, నాలెడ్జబుల్ పర్సనా కాదా, అసలు వాళ్ళు ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా అనేది కూడా మీకు తెలుసుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. సో నవ్వుతూనే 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 వాళ్ళు మిమ్మల్ని అలా కట్ చేయడం జరుగుతుంది. 100 రూపీస్ అంటారు, 50 రూపీస్ అంటారు. అవన్నీ మంచిటివి కాదు. ప్రాపర్ కంటెంట్ ఉండదు, ప్రాపర్ సీక్వెన్స్ ఉండదు. సో ఎండింగ్ ఎక్కడ ఉంటుంది, స్టార్టింగ్ ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ ప్రాపర్గా మీ దగ్గర నాలెడ్జ్ అనేది వాళ్ళ దగ్గర సరిగా ఉండదు. వాళ్ళు ఎలాంటి ఆన్లైన్ ట్రైనింగ్ ఎప్పుడు ఇచ్చి ఉండరు.
సో కాపీ పేస్ట్ వీడియోస్తో కంటెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఎక్కడైతే టాలీ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్లు ఉంటాయో, టాలీ ఆథరైజ్డ్ ఒరిజినల్ కంటెంట్ ఉంటుందో వారి దగ్గర నేర్చుకోండి. ఆన్లైన్ ప్లాట్ఫామ్ కానీ ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ కానీ అలాంటి ఛానల్స్ని మీరు ఎంకరేజ్ చేసుకోండి దయచేసి. ఓకే, అందుకోసమే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనము ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Best for training advanced Excel, Tally Prime 6.0 latest version index, proper basic to advance level వరకు. మీకు అసలు ఏమి నాలెడ్జ్ లేకున్నా పర్వాలేదు, జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, మనం నేర్పించడం జరుగుతుంది. ఒక సీక్వెన్స్లో సర్వీస్లో ఎలా పోస్ట్ చేయాలి, ట్రేడింగ్లో ఎలా పోస్ట్ చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలా పోస్ట్ చేయాలి, పర్చేజ్ కొటేషన్ అంటే ఏంటి, సేల్స్ కొటేషన్ అంటే ఏంటి, పర్చేజ్ ఆర్డర్ అంటే ఏంటి, సేల్స్ ఆర్డర్ అంటే ఏంటి, GSTR 1 filing ఎలా చేయాలి, GSTR 3B filing ఎలా చేయాలి, ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, పేరోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటే ఏంటి, ఫారెన్ కరెన్సీ ఏ విధంగా చేయాలి, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, హాస్పిటల్ అకౌంటింగ్ ఏ విధంగా చేయాలి, కాలేజ్ అకౌంటింగ్ ఎలా చేయాలి, ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి, తెలుసుకోవాలి. టెక్నికల్ పాయింట్స్కి వస్తే data backup and restore, inclusive of tax అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, okay, GST auto tax creation ఎలా చేయాలి, ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి డేటా ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఇన్వాయిసెస్కి వాట్సాప్కి ఎలా సెండ్ చేయాలి, ప్రొఫిక్స్ అంటే ఏంటి, సఫిక్స్ అంటే ఏంటి, జిఎస్టీ పోర్టల్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా ఫైలింగ్ చేయాలి, ఇవన్నీ కూడా ప్రాపర్ ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే నేర్పిస్తాయి. రిమైనింగ్ వాళ్ళు ఎవరు నేర్పించరండి. వాళ్ళు యూట్యూబ్లో 4 వీడియోస్ నేర్చుకొని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. ఓకే, సో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మనకు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. Online and offline. So 2 modules of training ఉంటుంది. ఒకటి 4500 model basic model, advanced professional model వచ్చేసి 8000 ఉంటుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ మీకు కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ పెడితే వాటి డీటెయిల్స్ నేను మీకు పంపిస్తాను. ఇండెక్స్ కూడా ఏం నేర్పిస్తానో పంపిస్తాను. అవన్నీ మీరు చూసి మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మా లైక్ ఏప్రిల్ 1వ తారీఖున స్టార్ట్ అవుతుంది. అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఇండెక్స్ ఏం నేర్పిస్తాను, okay, Tally Prime professional course కానీ కంటెంట్ కానీ 6.0 లేటెస్ట్ వర్షన్ ఏం నేర్పిస్తాను అనేది అన్ని రకాలుగా టైం టు టైం సబ్జెక్ట్ మీకు నేర్పించడం జరుగుతుంది. 4500 అయితే మనకి 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. 8000 అయితే కనుక 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది.
డైలీ 1 అవర్ ఉంటుంది. Evening 7 PM to 8 PM batch start అవుతుంది. నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 630, okay, 6302514887, 6302514887. ఇది నా మొబైల్ నెంబర్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో హై పెట్టండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. లైఫ్ టైం యాక్సెస్ అంటే direct Tally company certification, advanced Excel certification, 3 soft copy materials, live recording videos, online assessments, e content, job portal, 100% job assistancy. ఇవన్నీ కూడా మనం 8000 కోర్సులో మీకు ఇవ్వడం జరుగుతుంది. With practical knowledge, real time invoices, filings అన్నీ నేర్పించడం జరుగుతుంది. సో గైస్, ఆల్రెడీ మన ఛానల్లో మీరు ఆల్రెడీ ఆన్లైన్ క్లాసెస్ వింటూ ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మీకు A to Z తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఫర్ 45 డేస్ నాకు ఇవ్వండి. మీకు నాలెడ్జ్ ఇచ్చే బాధ్యత నాది. ఆఫ్టర్ మీ రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అవ్వకపోతే ఇంటర్వ్యూస్లో అప్పుడు అడగండి, ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh, Lokesh Infotech Institution under Tally authorized center. Thank you, thank you very much. Bye bye.